ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యరాశిలో పుట్టిన వారికి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో వారి జీవితంలో జరగబోయేది ఇదే. అదేవిధంగా మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం అనేది బయటపడుతుంది. అలాగే నిజాలు తెలుసుకొని మీరైతే చాలా ఆశ్చర్యపోతారు. అరే, మనకు తెలియకుండా ఎప్పుడు ఇలా జరిగిందా అనేది మీరే నమ్మలేరు. అయితే ఈ రాశి వారి యొక్క జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ మే ఈ మూడు తేదీల్లో ఎటువంటి ఫలితాలను ఈ రాశి వారు పొందబోతున్నారు, ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించిన ఈ ముఖ్యమైన రహస్యం అనేది ఏ విధంగా బయటపడబోతుంది, అలాగే ఈ రాశి వారికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు ఏమిటి, వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఉంటాయి, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారికి ఏ దేవతా ఆరాధన వీరి యొక్క జీవితంలో ఎంతో మేలు చేస్తుంది, ఎలాంటి మార్పును తీసుకువస్తుంది, అలాగే ఈ రాశి వారికి వృద్ధి పొందడానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యరాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ సంవత్సరం కన్యరాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజయోగం ఆరు, అవమానం ఆరు. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు చెందిన వారు ఈ కన్యరాశి పరిధిలోకి వస్తారు. ముఖ్యంగా మనం కన్యరాశి వారి మనస్తత్వం గమనించినట్లయితే కనుక చురుకుదనం స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పనైనా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జ్ చేయడం, అలాగే ప్రభుత్వాలను గురువులను ప్రశ్నించే తెలివితేటలు, ఆలోచన భావనలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు అనేది ఉండదు. అయితే ఈ రాశివారు కోపానికి కారణమైన వారిని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలు ఎవ్వరితో కూడా పంచుకోరు. అలాగే ఈ రాశివారు ఇతరుల ఎత్తులకు కూడా లొంగరు. అలాగే ఈ రాశిలో పుట్టినవారు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు. అంటే వారు మాట్లాడుతున్న వారిని చూసినా కూడా వారి మాటలను వినాలి అనే వినసొంపుగా ఉండేటట్టుగా అనిపిస్తుంటుంది. వారి భావాలు కానీ వారి మాట తీరు కానీ అంత వినసొంపుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట.
అదేవిధంగా ఈ రాశివారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకి చేయవలసిన పని వీరికి బాగా గుర్తుంటాయి. అలాగే ఈ రాశి వారి వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగాల్లో సహా ఉద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేసుకున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురవుతారు. ఈ యొక్క రాశివారు కార్యదక్షత ఎక్కువగా కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ప్రజల్ని ఆకర్షించే విధంగా కనిపిస్తూ ఉంటారు. వీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మంచి చెడులను చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పనిని అనేది పూర్తి చేస్తారు. అయితే ఈ రాశివారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి లేరని చెప్పుకుంటారు. ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు. కాబట్టి ఏ నిర్ణయమైనా సరే వీరికి మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. వీరు ఎప్పుడూ కూడా ఆలోచించి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఇద్దరు ముగ్గురిని అడిగి ఆ నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఇతరుల కష్టాలు ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేసే తీరుతారు. అదేవిధంగా ఈ యొక్క రాశివారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతనే ఇస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశివారు ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించింది ఎవరికీ కూడా చెప్పుకొని ఒక ముఖ్యమైన రహస్యం అనేది బయటపడబోతుంది. అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం అనేది చెప్పుకోవచ్చు. దీని కారణంగా మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెల మే నెలలో ఈ మూడు తేదీల్లో ఈ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడబోతుంది. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం అయ్యి ఉండవచ్చు. ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చెయ్యకపోయినా, అది తప్పు కాకపోయినా కూడా అది ఇప్పుడు తప్పులాగే కనిపించబోతుంది. అంటే ఒక డబ్బు విషయంలో కావచ్చు, మనకి తెలిసి తెలియని విషయంలో, ప్రేమ విషయంలో కావచ్చు, అలాంటి విషయాలే, చిన్న చిన్న విషయాలే అవి పెద్దగా గొడవలకు దారితీసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మనం పెళ్ళప్పుడు ఒక ఎంతో కొంత డబ్బులు అప్పు తీసుకొని ఉంటాము. అది మన పార్ట్నర్తో చెప్పి ఉండము. కానీ అది చిన్నగా మనము తెలియకుండానే మనం ఆ అప్పు అనేది తీర్చేస్తూ ఉంటాము. మన అవసరాలకు ఏదో ఖర్చులకో మనం తీసుకొని ఉండం. అది ఏదో పెద్ద అవసరానికి తీసుకొని ఉంటాం. కానీ అది మన పార్ట్నర్ దగ్గర చెప్పం.
కానీ అలాంటి విషయాలే పెద్ద పెద్ద గొడవలు అయ్యేదానికి దారి తీస్తూ ఉంటాయి. అవే మిమ్మల్ని నిందల పాలు చేస్తూ ఉంటాయి. అలాంటి విషయాలు ఇప్పుడు బయటకు రాబోతున్నాయి. ఈ సమయంలో మీరైతే కొన్ని నిందనలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు కానివ్వండి, కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి, వాటిని వారు దాచిపెట్టారు పెడతారు. దీనికి గల మెయిన్ కారణం ఏమిటి అంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురు కాకూడదని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తాయి. ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టినటువంటి విషయాలు సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో తెలుసో తెలియక కొన్ని పొరపాట్లు చేసి ఉన్నారు. మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలను, పాఠాలను మిగిల్చాయి. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కృంగిపోయినటువంటి అంశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు శివనామ స్మరణను మనసులో స్మరించుకోండి. ఏదో పెద్ద తప్పు చేశామని కంగారు పడాల్సిన అవసరం అయితే ఏమీ కూడా లేదు. కానీ ఈ చిన్న చిన్న పొరపాట్లే మన పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో, అటు భర్త కానివ్వండి, భార్య కానివ్వండి, ఎవరైనా కానీ మనం ఫ్యూచర్లో అయిపోయిన దాన్ని తవ్వుకుంటూ ఉంటే మాత్రం ఏది కూడా ముందుకు సాగలేము. అందుకని ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోండి. గతంలో నేను ఎలాగున్నానో కాదు, గతంలో కంటే కూడా నీతో పెళ్ళైనప్పటి నుంచి నేను నీతో ఎలాగున్నాను అనేది మాత్రమే ఆలోచించుకొని బతకండి. అప్పుడు మీ జీవితం ఏ కష్టాలు లేకుండా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. అలా అని చెప్పేసి మీరు గతం తవ్వుకొని దాన్ని గొడవలుగా చేసుకుంటూ ఉంటే ఏ బంధాలైనా విడిపోతున్నాయి. ఈ రోజుల్లో అర్థం చేసుకోలేకే చాలామంది ఒకటి సంవత్సరం ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలకే విడాకులు తీసుకుంటూ ఉంటున్నారు. అలా ఎప్పుడూ కూడా చేయొద్దండి. బంధానికి విలువ ఇవ్వండి, తాళికి విలువ ఇవ్వండి. ఈ రోజుల్లో తాళికి ఉన్న విలువ, ఏ బంధానికి ఉన్న విలువ ఏ ఏ బంధమైనా తెగిపోతుందేమో కానివ్వండి, తాళి బంధం అనేది ఈజీగా తెంచేసుకుంటూ ఉంటున్నారు. కానీ అలా ఎప్పుడూ చేయకండి. పైవాడు మనకి ఏదో మంచి చేయడానికి మాత్రమే ఆ బంధాన్ని మనకి ఇచ్చాడు. అది ఏ ఒక్క రోజులో మనకు తెలిసిపోదు. అందుకే ఆ యాభై సంవత్సరాలు కానివ్వండి, వంద సంవత్సరాలు కానివ్వండి, ఆ బంధం విలువ మనకు తెలియడానికే ఆ దేవుడు మనకి వారితో ముడిపెట్టి ఉన్నారు. అందుకని ఆ బంధాన్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చెయ్యమాకండి.
ఆ బంధాన్ని నిలబెట్టుకోవాలి అంటే, ఆ విషయం బయటకు రాకుండా ఉండాలి అంటే మీరు శివనామ స్మరణ మనసులో స్మరించుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల ఇలాంటి సమస్యల నుండి బయటపడడానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని అయితే చూపిస్తాడు. ఖచ్చితంగా ఆ పరమశివుడు ఎప్పుడూ కూడా మీకు తోడుంటాడు. ఖచ్చితంగా ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు. అలాగే ఈ రాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయించండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇలా కూడా వీలు కాదు అనుకునేవారు శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్న బాధను అంతా కూడా ఆ శివయ్యకు చెప్పండి. దీనివల్ల మీకు మానసిక ఆనందం, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం, కీలకమైన అంశంగా మారబోతుంది. ఇది మీ కెరీర్ పరంగా, వృత్తి ఉద్యోగపరంగా, వ్యాపారంగా అభివృద్ధిని తీసుకురాబోతుంది. ఖచ్చితంగా మీరు మానసిక పరిస్థితి నుండి ఖచ్చితంగా బయటపడతారు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఉండేటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలంటే మీరు ప్రతిరోజు శివారాధనతో పాటు విష్ణు సహస్రనామాలు కూడా చదవండి. లేదు చదవడం రాదు అంటే వినండి. అలాగే పేదవాళ్లకు అన్నదానం చేయండి. మీకున్న దాంట్లో మీ స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రదానం రూపంలో అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం లేచిన వెంటనే గోమాతకు పెట్టండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి ప్రమాదాలు, కష్టాలు మీ దరి చేరవు. అలాగే మీరు చేసే పుణ్యకర్మలు ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు. అలాగే ఆర్థికంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగానే ఉంటుంది. అంటే మీ ఆదాయం ఏమో ఎక్కువ ఉంది కదా, ఖర్చు ఏమో తక్కువ ఉంది కదా అని చెప్తూ ఉంటారు. కానీ ఆదాయం ఉంది కదా అని మీరు వదిలేస్తారు. మీ లేజినెస్, మీ బద్ధకంతో ఆదాయం ఉంది కదా అదే వచ్చిద్ది అని చాలామంది వదిలేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మీ లేజినెస్, మీ బద్ధకం అనేది వదిలిపెడతారో అప్పుడే మీ ఆదాయం అనేది రెట్టింపు అనేది అవుతుంది. లేదంటే మాత్రం అలాగే ఉండిపోతుంది. ఇక మీరు ఏమాత్రం ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల కోసం, మీ జీవిత భాగస్వామి కోసం నెల చివరి రెండు వారాల్లో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించని లాభాలు రావచ్చు. అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదు అని చెప్పబడుతుంది. ఈ రాశి వారి ఇంట్లో నిజాయితీగా ఉండాలి, తక్కువ మాట్లాడాలి. మీ పిల్లలు వారి పనిలో రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఈ రాశి వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కోపం, మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. లేకపోతే కొన్ని చిన్న చిన్న సమస్యలు రావచ్చు. అందుకని కోపం ఎప్పుడూ కూడా తెచ్చుకోకూడదు. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువ కావడం వంటి సమస్యలు రావచ్చు. చదువుపై ఆసక్తి తగ్గవచ్చు. మానసిక ఒత్తిడి పెరగవచ్చు. ఈ సమస్యలను అధిగమించడానికి మీరు తగినంత విశ్రాంతి అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కోపం ఎప్పుడూ కూడా మనకు మంచిది కాదు. కోపం అనేది ఎప్పుడూ కూడా మన శత్రువే. అందుకని అది గుర్తుపెట్టుకోండి. ఆ కోపాన్ని మనం నియంత్రించుకుంటే మనం ప్రశాంతంగా ఉండగలము. అలాగే వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారం బాగానే జరుగుతుంది. కానీ పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు. కాబట్టి ఈ రాశివారు మేం చెప్పిన నియమాలు పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే మీకు ఉన్న దాంట్లో కొంచెం దాన ధర్మాలు చేయడం వల్ల ఆ పుణ్య ఫలితం అనేది మీకు ఖచ్చితంగా దక్కుతుంది. తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు ఎలాంటి ఫలితాలు చేయాలో. మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏదీ లేదండి. అది మీరు గతంలో జరిగింది మీ వైఫ్ కానీ మీ పార్ట్నర్కి కానీ చెప్పుకొని సరిదిద్దుకుంటే మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. అంతకు మించి ఇక మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓం నమః శివాయ.